శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న లాంగ్ వీడియో చేయలేదు అన్నారు, ఎందుకు చేయలేదో కూడా నేను వీడియో పెట్టాను, అది మరి చూసారా అందరూ? అది సంగతి. ఈ 2-3 రోజుల నుంచి కొంచెం హడావిడి అది అలా ఉంది కానీ చెప్పాను కదా. తర్వాత నిన్న ఒకళ్ళు అన్నారు, ఏదో లాయర్ గారి గురించి సరదాగా చేస్తే ఆయన మంచివారు కాబట్టే మీరు హ్యాపీగా ఉన్నారు అన్నారు. మంచి చెడ్డ ఎప్పుడు ప్రతి మనిషిలోనూ ఉంటాయండి. మీరు అనుకునేదంతా చెడ్డ కాదు, మీరు అనుకునేదంతా మంచి కాదు. అది మనిషి నేనైనా అవ్వచ్చు, మీరైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇప్పుడు నేను నవ్వుతూ ఉంటాను చాలా వరకు. నేను ఏమైనా జస్ట్ అప్పుడే మా ఇంట్లో ఏమైనా, నేను అందుకే అందరికీ చెప్తాను, ఏదైనా వాదన జరిగినా ఎవరైనా వస్తే నేను వెంటనే నా ఫీలింగ్స్ని మార్చుకుని అవతల వాళ్ళతో నవ్వుతూ మాట్లాడగలుగుతాను. మళ్ళీ మా వారు అలా ఉండలేరు, ఎందుకంటే అవతల వచ్చిన వాళ్ళకి మన వాదన ఏదో తెలియదుగా, అందుకని వాళ్ళని నవ్వుతూ పంపించాలని. పిల్లలప్పుడు అంతే, చిన్నప్పుడు ఏదైనా డిస్కషన్ ఆయనకి నాకు జరిగినా వాళ్ళు ఎక్కడ హర్ట్ అవుతారో అని వాళ్ళతో వెంటనే నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని వాళ్ళతో సరదాగా ఉండేదాన్ని. అది నా తత్వం. ఎందుకంటే 90% నవ్వుతూ ఉండడమే నాకున్న అలవాటు. నాకు మనసులో బాధ ఉన్నా అంటే నా గొప్ప గురించి చెప్పట్లేదు, అలా ఉంటే మంచిది. అంతేగాని మనకి ఏ బాధ ఉందో దాన్ని పెద్ద చూపించేసుకుంటే ఆ బాధ తీరిపోదు కదా. ఎవరి బాధ వాళ్ళు పడవలసిందే. నేను ఎక్కువ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానండి. ఆ బాధ మనకు పడి యోగం ఉంది, పడుతున్నాం అని నాలో నేను మళ్ళీ వెంటనే బాధ కలిగినా కోపం కలిగినా తమాయించేసుకుంటాను ఆ సిద్ధాంతాన్ని నమ్మి. ఎవరైనా కూడా కర్మ సిద్ధాంతాన్ని నమ్మితేనే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. లేకపోతే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ఇంకా కోపాలు, కార్పణ్యాలు, కక్షలు అన్నీ పెరిగిపోతాయి మన వాళ్ళ మీద మనకే. ఎందుకంటే వేర్వేరు ఇళ్లల్లోంచి వచ్చిన ఒక భార్యాభర్తలకి మరీ కుదిరిపోవాలని ఏం లేదు. వాళ్ళ ఒపీనియన్స్ వేరు, మన ఒపీనియన్స్ వేరు. ఇప్పుడు పిల్లలు వాళ్ళు అంటారా, బ్లడ్ రిలేషన్ ఉంటుంది ఎక్కువ, వాళ్ళే వినరు. అలాంటిది ఇంకో ఇంట్లోంచి వచ్చి ఇంకో ఎన్విరాన్మెంట్లో పెరిగి మనం ఒక ఇది ఎన్విరాన్మెంట్లో పెరిగిన వాళ్ళు ఒకేలా కలిసిపోవు. ఇప్పుడు ఎప్పటికీ కొన్నాళ్ళకి కలుస్తాయి, కలవకపోవచ్చు, కానీ కలుపుకు వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడంటే మాట్లాడితే విడిపోవడాలంటున్నారు చిన్న విషయాలకే, ఇదివరకు అలా కాదు కదా. ఇప్పుడు కూడా అదే పద్ధతి. ఆ పద్ధతి కరెక్ట్ కాదు, కలిసి ఉండడమే మంచి పద్ధతి. కానీ ఇప్పుడు రకరకాలుగా ఉంటున్నారు.
నేను హ్యాపీగా లేనని చెప్పను, కానీ నాకుండి నాకుంటాయి. ఇప్పుడు మా నాన్నగారు రెస్పాన్సిబిలిటీ ఉంది నాకు. నేను ఎక్కడికైనా వెళ్ళాలని ఉంటుంది నాకు 4 రోజులు, కానీ ఎక్కడికి వెళ్ళలేం కదా. ఒక పుణ్యక్షేత్రం అవ్వచ్చు, పిల్లల దగ్గరికి అవ్వచ్చు, ఇంకో చోటుకి అవ్వచ్చు. నేను గంట మించి గుమ్మం కదలలేను, ఎందుకంటే ఆయన పూచి ఉండడం వల్ల. ఆయన పూచి తప్పని నేను అన్ను, కానీ ఇప్పుడే కదా తిరిగే వయసు, ఇంకా కొంచెం పెద్ద అయిపోతే ఓపిక ఉండకపోవచ్చు తిరుగుదామన్నా ఇది. అందుకని అది ఒక్కొక్కసారి నాకు అసంతృప్తిగా అనిపిస్తుంది, అయ్యో ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము అని. తర్వాత మా వారి ప్రొఫెషన్ కూడా అలాంటిదే, ఏమీ సెలవులు అవి ఉండవు. ఎండాకాలంలో ఒక 10 రోజులు 15 రోజులు ఉంటాయి, కానీ అప్పుడు విపరీతమైన ఎండలు, ఎండల్లో ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్ళాలని అనిపించదు నాకైతే. అందులో నాకు ఎక్కువ ఆపరేషన్స్ అవి అవడం వల్ల నేను ఎక్కువ మెడిసిన్స్ వాడవలసి వస్తుంది. దానివల్ల నా ఒంట్లో చాలా వేడి ఎక్కువ అండి. ఆ వేడికి నేను ఎక్కువ టైం ఏసీలో ఉండవలసి వస్తుంది. తర్వాత ఏమో నేను చన్నీళ్ళే పోసుకుంటాను. ఒక్క డిసెంబర్ నెలలో అది కూడా హెడ్ బాత్ చేయవలసి వస్తే కొంచెం వేడి నీళ్ళు గోరువెచ్చగా పెట్టుకుంటాను తప్ప అసలు వేడి పడదు నా వంటికి. వేడి నీళ్ళు పోసుకుంటే ఏంటో మంటల్లా వచ్చేస్తుంది అనమాట. అంటే అంత క్రితం అలా ఉండేది కాదు, ఆపరేషన్స్ బిఫోర్ అలా ఉండేది కాదు. అయిన తర్వాత వరుసగా వెంట వెంటనే అవడంతోనో ఏమో తెలీదు, అలా తత్వం మారింది. ఈ ఎండల్లో అంటే ఎక్కడికైనా వెళ్ళి ఏసీ రూమ్ చేయాలి, జర్నీలో అది కూడా ఎండలు చిరాగ్గా ఉంటాయి కదా, వెళ్ళము. ఆయనకు ఆ 10 రోజులును కుదరదు. పైగా మా నాన్నగారు పూచి వచ్చాక ఆ 10 రోజులు కూడా ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. అది నాకు అసంతృప్తిగానే అనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నామే అని చెప్పి. అది ఇదివరకు ప్రాపర్టీ విషయంలో కూడా చెప్పాము, మా వారు అతి మంచితనానికి మొహమాటానికి పోయి నష్టపోయామని. అది మరి నాకు పిల్లలకి నష్టమే కదా. అలా చేశారు అని ఆయనతో వాదిస్తూ కూర్చుంటే జీవితాంతం సుఖమే ఉందండి. మనకు ప్రాప్తం లేదు, తినలేకపోయాం అనుకున్నాను అంతే. అప్పుడప్పుడు ముళ్ళు గుచ్చినట్టు, ఎందుకంటే కాస్త కుస్తా కాదు అది, ముళ్ళు గుచ్చినట్టు చాలా బాధ అనిపిస్తుంది, మళ్ళీ వదిలేస్తాను. అలాగా నవ్వుతూ ఉన్నంత మాత్రాన అవతల మనుషుల జీవితంలో ఏమీ లేదు అనుకోకూడదు. కొంతమంది చిన్న విషయాన్నే పెద్ద విషయంగా బాధపడుతూ ఉంటారు. ఇది నేను ఎవరికో చెప్పడం తెప్పడానికి చెప్పట్లే, నా విషయం నేను చెప్తున్నాను. అలా నాకు బోల్డు ఏం కష్టాలు బాధలు ఉన్నాయని కాదు, నాకుండే ఇవి నాకుంటాయి. అయినా నా మొహాన్ని ఎప్పుడూ నవ్వే ఉంటుంది ఎక్కువ. దాన్నే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎవరికైనా కూడా అదే అడ్వైజ్ ఇస్తాను, చక్కగా నవ్వుతూ ఉండండి. ఏ విషయమైనా వస్తే మన ప్రాప్తం ఇంతే అనుకోండి, లేకపోతే అవతల వాళ్ళ మీద కసి కోపం వచ్చేస్తాయి మనకి. అది ఎప్పుడు మంచిది కాదు, వాళ్ళకి మంచిది కాదు, మనకి మంచిది కాదు. ఎందుకంటే ఆ బంధాలు దూరం చేసుకునేవి కాదు, మనం దూరం చేసుకోలేము.
కలిసే ఉండాలి. అలాంటప్పుడు మన వాళ్ళ మీద మనమే కోపంగా ఎలా ఉంటాం? అంతే. మన సనాతన ధర్మ ప్రకారం, మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనకి అది అలా అలవాటైపోయి జీర్ణించుకుపోయి ఉంటుంది. మన ప్రాప్తం ఇంతే అని అలా తీసుకుంటే ఎక్కువ గొడవలు అవ్వకుండా ఉంటాయి ఎప్పుడు. అది మనం నవ్వుతూ ఉంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. మన దగ్గర ఎవరైనా 10 నిమిషాలు మాట్లాడడానికి ఇష్టపడతారు. మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ప్లెజెంట్గా ఉంటుంది. అది గొడవలు పడుతూ సీరియస్గా ఉన్నాం అనుకోండి, అది మన ఇంటికి మంచిది కాదు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళదే ఎక్కువ, గృహిణిదే ప్రధాన పాత్ర. అందుకని గృహిణి చక్కగా నవ్వుతూ ఉంటే అన్ని రకాలుగాను బాగుంటుంది అని నా ఉద్దేశం. నేను మీకు చెప్పేది కూడా అదే. ఏదైనా ఎక్కువ కక్షలా కోపంలా పెట్టేసుకోకండి. మన ప్రాప్తం ఇంతే అనుకోండి. ఎవరితోనైనా మీకు ఇష్టమైతే చక్కగా ఉండండి, లేదా ముభావంగా దూరంగా ఉండండి, అంతే. అదే మంచిది. ఇంకేంటండి, నేను ఇది ఎవరో అన్నారని వాళ్ళని దెప్పడానికి చెప్పడం లేదు, మామూలుగా నా తత్వం చెప్తున్నాను అంతే. ప్రతి మనిషిలోనూ కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. జీవితం అంటేనే అంతే. అందుకని అంత సుఖం ఉండదు, అంత కష్టం ఉండదు. రెండిటి కలబోతే జీవితం అది. ఇంకేంటండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేశారు? సండే సాటర్డే ఎక్కడికైనా వెళ్ళారా ఏంటి? ఆషాఢ మాసం వచ్చింది. కొంతమంది వారాహి నవరాత్రులు చేస్తున్నారు. ఇదివరకు వాటి గురించి చెప్పమని అడిగారు, కానీ ఈ వారాహి నవరాత్రులు అన్నవి ఈ మధ్య వచ్చినవి కానీ మొదటి నుంచి లేదు. అందుకని అటు అత్తింట కానీ పుట్టింటి కానీ ఇవి అలవాట్లేదు. ఆవిడ కాశీనగరాన్ని రక్షించే దేవత అని తెలుసు, కొంచెం ఉగ్రస్వరూపిణి అని తెలుసు, అంతే. ఒక నమస్కారం చేసుకోవడం తప్ప నేను ప్రత్యేకించి ఏమీ వారాహి మాతకు పూజ చేయనండి. కాకపోతే ఆషాఢ మాసంలో గ్రామ దేవతని కొలిస్తే మంచిది అంటారు. మా గ్రామ దేవత సోమలమ్మ రాజమండ్రికి. ఆవిడ గుడికి వెళ్ళడం, చీర పెట్టుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అది సంగతి. మీరందరూ కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జీవితం అనుభవాలు వాటి గురించి నేను చెప్పింది నా అభిప్రాయం కరెక్టే అంటారా? మీ ఉద్దేశం తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.